హాయ్ అండి, ఇది ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని అయితే చెప్పొచ్చు. నల్లగా ఉన్న రాగి ఇత్తడి వస్తువుల్ని మనం చేత్తో రుద్దే పని లేకుండా జస్ట్ ఈ నీళ్ళల్లో ముంచితే చాలన్నమాట, తెల్లగా మెరుస్తూ కనిపిస్తాయి అని ఒక టిప్ చెప్తూ వీడియో అయితే షేర్ చేశానండి. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. అది ఎంత బాగా వర్క్ అయిందో ఈ టిప్ కూడా అంతే బాగా వర్క్ అవుతుంది. వెండి వాటి మీద జస్ట్ ఈ లిక్విడ్ని అలా పోస్తే చాలన్నమాట, కొత్త వాటిలాగా మిలమిలా మెరుస్తూ కనిపిస్తాయి. మనం కనీసం చేతితో రుద్దే పని కూడా లేదండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. రాగి ఇత్తడి వస్తువులు వీడియో కింద కామెంట్ సెక్షన్లో చాలామంది చిన్న చిన్న వెండి విగ్రహాలని క్లీన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. వాటితో పాటుగా ఎక్కువ డిజైన్స్ ఉన్న వెండి వాటిని క్లీన్ చేసుకోవాలంటే ఎంత క్లీన్ చేసినా వాటి మీద ఉండే బ్లాక్ కలర్ అయితే పోవట్లేదు అని చెప్పి చాలామంది కామెంట్స్లో అడిగారండి. నేను కూడా వాళ్ళకి వీలైనంత వరకు రిప్లై ఇచ్చానమాట. నా దగ్గర ఉన్న వెండి వస్తువులు కొంచెం వైట్గా ఉన్నాయి, అవి బ్లాక్గా అయినాక నేను ఈ టిప్ అనేది షేర్ చేసుకుంటాను అనేసి. సో ఇవి బ్లాక్ అయిన తర్వాత టిప్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 1 మంత్ నుంచి వెయిట్ చేశానమాట. ఇవి ఇప్పుడు బ్లాక్గా అయ్యాయి. నేను వెండి వస్తువుల్ని రెండు విధాలుగా క్లీన్ చేస్తానండి. ఇప్పుడు ఆ రెండు విధాలని కూడా మీకు చూపిస్తాను. నేను మ్యాక్సిమం ఏ టిప్ చెప్పినా సరే 90% వీడియోలోనే మీకు అర్థమైపోవాలి ఆ టిప్ అనేది ఎంత బాగా వర్క్ అవుతుంది అనేసి. అందుకోసం ఏదైనా కొంచెం బాగా అంటే మురిగ్గా ఉన్న తర్వాతనే దాన్ని క్లీన్ చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తానన్నమాట. సో అందుకోసం ఈ వెండి వాటిని బ్లాక్ అయినంత వరకు కూడా వెయిట్ చేశాను. నేను వీటిని క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఇదైతే ఒక అమేజింగ్ లిక్విడ్ అని అయితే చెప్పొచ్చు సిల్వర్ వాటికి. దీనికన్నా the best silver cleaning అయితే నాకు ఏది అనిపించలేదు. ఇదైతే మాత్రం చాలా బాగా వర్క్ అయింది. ఇదే సిల్వర్ డిప్ అండి, ఇన్స్టెంట్ సిల్వర్ క్లీనర్. మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. నేనైతే మీషోలో చెక్ చేశాను. అందులో 1 లీటర్ బాటిల్ వచ్చేసి 250 బిలోనే పడుతుందనమాట. 220, 230 అట్లా. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒక్కసారి మనం తీసుకొచ్చుకొని పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు క్లీన్ చేసే వస్తువులే కాబట్టి దగ్గర దగ్గరగా ఒక 2 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది అనమాట 1 లీటర్ బాటిల్ అయితే. ఈ లిక్విడ్ని మనం ఒకసారి యూజ్ చేసిన తర్వాత పడేయాల్సిన అవసరం ఏమీ ఉండదండి. దీన్ని ఈ విధంగా చక్కగానే యూజ్ చేసిన తర్వాత మళ్ళీ అదే డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకొని మళ్ళీ కావాల్సినప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఫస్ట్ టైం యూజ్ చేసినప్పుడు ఎంత పవర్ఫుల్గా ఇది పనిచేసిందో, దీని ఎక్స్పైరీ డేట్ అయిపోయి దీన్ని పడేసే వరకు మనం యూజ్ చేసిన ప్రతిసారి కూడా ఇంతే పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. జస్ట్ మనం దాని మీద అలా పోస్తే చాలు, సిల్వర్ అనేది ఆ బ్లాక్నెస్ మొత్తం పోయి తెల్లగా మెరుస్తూ కనిపిస్తుంది. మనం చూస్తుండగానే కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మనం ఎప్పుడో వ్రతాలకి పూజలకి మాత్రమే యూజ్ చేసే ఇలాంటి దేవతా విగ్రహాలు, అలానే ఎక్కువ డిజైన్స్ ఉండే వెండి వస్తువులను క్లీన్ చేసుకోవడానికి ఇదైతే the best tip అని నాకు అనిపించిందండి. వేరే ఏ టిప్ యూజ్ చేసినా సరే ఇంత చక్కగా కలర్ అయితే మాత్రం మారవు. అది కూడా ఎలాంటి శ్రమ లేకుండా క్లీన్ చేసుకోవడం అంటే అస్సలు కుదరదండి. నేను యూజ్ చేసిన టిప్స్ అన్నిటి మీదకి ఇదైతే the best tip అని నాకు అనిపించింది. మనం వెండి వస్తువుల్ని షాప్లో మెరుగు పెట్టించుకుంటే ఎంత వైట్గా కనిపిస్తాయో ఈ లిక్విడ్ పోస్తే చాలండి, అంతకంటే మంచి కలర్లో వచ్చేస్తాయి అన్నమాట.
మెరుగు పెట్టించుకోవాలనుకుంటే చాలా డబ్బులు అవుతాయి. అదే ఈ లిక్విడ్ ఒక్కసారి తెచ్చుకొని ఉంచుకున్నారంటే 2 ఇయర్స్ వరకు మన దగ్గర ఎన్ని వస్తువులు ఉన్నా సరే పర్వాలేదు, ఆ ఒక్క లిక్విడ్తోనే క్లీన్ చేసేసుకోవచ్చు. అంత బాగా వర్క్ అవుతుందండి. దీన్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ మీద లైట్గా డిష్ వాష్ లిక్విడ్ని వేసేసి మరొకసారి నీట్గా స్క్రబ్ చేసుకొని మంచినీళ్ళతో క్లీన్ చేసి క్లాత్తో తుడుచుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మంచి షైనింగ్తో ఉంటాయండి. నేనైతే వెండి వస్తువులను క్లీన్ చేసుకోవడంలో ఇదొక పద్ధతి అండి. ఇలా ఎక్కువ డిజైన్స్ ఉండే అమ్మవారి విగ్రహాలు, ముఖాలాలు, అలానే వస్తువులు అంటే ఎప్పుడో క్లీన్ చేసుకునే వాటిని ఈ లిక్విడ్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇవి వచ్చేసి నేను ఇయర్లీ వన్స్ 2 అలా మాత్రమే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఎప్పుడో వ్రతాలకి వాటికి వాడతాం కాబట్టి అలా క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ అవి బ్లాక్గా అయిపోయినా పర్వాలేదు, పక్కన పెట్టేస్తాను. మళ్ళీ అవసరమైనప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇవి వచ్చేసి నేను వారంలో ఒకసారి 2 సార్లు మాత్రమే ఈ దీపపు కుందుల్ని వాడుతూ ఉంటాను. రెగ్యులర్గా అయితే రాగి, ఇత్తడి వాటిని మాత్రమే వాడుతూ ఉంటానండి. ఇవి ఎప్పుడో అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు అంటే వారంలో ఒకసారి 2 సార్లు మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను. మళ్ళీ యూజ్ చేసిన తర్వాత క్లీన్ చేసి ఎక్కడొక్కడ పెట్టుకుంటాను. కాబట్టి వీటిని ఆ లిక్విడ్లో వేసి క్లీన్ చేయనండి. వీటి కోసం ఈ పౌడర్ని అయితే తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి రిఫ్లెక్ట్ అండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి పితాంబరి, సబీనా కంటే ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. డీమార్ట్లో ఈజీగానే దొరికేస్తుందండి. మనకి పూజా సామాగ్రి అని ఒక స్టోర్లో పెడతారు కదా, దాంట్లోనే కింద సెల్ఫ్లో ఉంటుంది అనమాట. ఇది 20 రూపీస్ కలా 100 గ్రామ్స్ అలా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. మనకి పితాంబరి ఇంతే సైజులో ప్యాకెట్ ఉంటుంది, 50 రూపీస్ అలా పడుతుంది అనమాట. ఇది వచ్చేసి 20, 18 ఆ 20 రూపీస్లో వచ్చేస్తుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఇక్కడ చూసారు కదా, జస్ట్ నేను ఇలా చేత్తో రుద్దుతుండగానే ఆ బ్లాక్నెస్ మొత్తం పోయి వైట్గా మెరుస్తూ ఉన్నాయి సామాన్లు అనేవి. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇది మాత్రం రెగ్యులర్గా పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది పితాంబరి కంటేను. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నానండి. మీరు ఇక్కడ చూసారు కదా, నేను క్లీన్ చేస్తున్నప్పుడే చేతులకి ఎంత బ్లాక్గా పట్టేస్తుందో, ఆ మురికంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇవి వీటికే కాదండి, ఇత్తడి రాగి వస్తువులకి కూడా రెగ్యులర్గా పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. సో నేను నా దగ్గర ఉన్న పూజా సామాన్లని, వెండి వస్తువుల్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. నా టిప్ అనేది మీకు ఏ విధంగా అనిపించింది, నచ్చిందా లేదా అనేసి అనేది అయితే ఒక కామెంట్ చేయండి. యూస్ చేసిన తర్వాత ఎలా వర్క్ అయింది అనేది కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ ఇన్ ఆప్షన్ కానీ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you, bye.